చక్రధర్ అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న ఏంది మొత్తం హరీష్ రావు మీద కేసులు అవుతున్నాయట. మరి ఈ మధ్య ఇవాళ నిన్న ఇవాళ న్యూస్లో బాగా వచ్చినాయి. గతంలో కూడా మిమ్మల్ని ఈ కేసులలో నాకు తెలిసి నేను కూడా ఉన్నా కాబట్టి నాకు గుర్తుంది. ఈ ఇదే కేసులలో అదే పంజాబ్ గుట్టలో మీ మీద కేసు అయ్యి జైలు కూడా పంపారు కదా.
అవును,
అసలు ఏం జరిగింది, అసలు ఆ సంఘటన ఏంది, ఇవాళ ఏం జరుగుతుందన్న?
దానికి ఆ రోజు అక్రమ కేసు అయిన దానికి సాక్ష్యం మీరే. మీరు నా కోసం ఎట్లా తిరిగారు, పోలీసు వాళ్ళు తోటి మీరు గడబడి పెట్టుకున్నది అవన్నీ నేను లేకున్నా మా భార్య చెప్పింది, సురేష్ చాలా తిరిగిండు అది ఇదని.
అన్న అన్న
నెక్స్ట్ లెవెల్లో పోలీసు వాళ్ళు కూడా మీకు ఏం ధమ్కి ఇచ్చారో కూడా నాకు తెలుసు. ఇప్పుడు చెప్పడం చెప్పకపోవడం అది వేరే ముచ్చట, కానీ చక్రధర్ విషయంలో నువ్వు రావద్దు అని మీకు కూడా బెదిరింపులు వచ్చినాయి.
అన్న అవును అన్న
సో అన్నిటి తర్వాత భూమి గుండ్ర గుండ్రంగా ఉంటది అనేది సత్యము, అది మర్చిపోయింది హరీష్ రావు.
అన్న
ఎప్పటికీ మోనార్క్ గా నేనే ఉంటా అనుకున్నాడు. నియంతల్నే తొక్కి పారేసిన వ్యవస్థలో ఉన్నాం మనం.
అన్న
ఈయన విచ్చలవిడితనానికి ఇవాళ పోలీసులు చెక్ పెట్టబోతున్నారు.
అన్న
ఈయన అను అకారణంగా నన్ను ఒక రేపిస్ట్ చేసిండు సమాజంలో. అంటే సమాజం ఒప్పుకోనప్పటికీ నా అంతరాత్మకు ఒక ఇబ్బంది ఉంటది కదా, అరే నా మీద ఒక నింద పడ్డది, దాన్ని ఎట్లా తుడుచుకోవాలని ఒక ఆవేదన ఉంటది కదా.
అవును అవును
సరిగా నిద్రపోని రోజులు ఎన్నో చూసినా నేను జైల్లో.
అన్న
ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి విచ్చల విడి కేసులు పెట్టి నన్నే కాదండి కొన్ని వందల మంది వేల మంది బాధ్యతలు ఉన్నప్పటికీ ఇవాళ చక్రధర్ మొండి ధైర్యంతో ముందుకు వచ్చిండు.
అన్న అన్న
అదే ధైర్యంతో మిగతా వాళ్ళు కూడా రావాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అన్న, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మీ ఒక్కరిదే యూజ్ చేశారా, మిమ్మల్నే మీ ఫోన్ ట్యాప్ చేపించడానికి కారణం ఏ ఏదై ఉండొచ్చు అన్న?
హరీష్ రావు తోటి నేను నేను కొన్ని కార్యక్రమాలు సిద్దిపేటలో చేసినప్పుడు హరీష్ రావు గారు నచ్చలే. అంటే అక్కడ ఏంటంటే కేవలం హరి హరినామ స్మరణ జరగాలి, ఇంకెవరిది జరగద్దు. కొత్తగా చక్రధరంది జరుగుతుంది. ఆ వీడిని ఎలాగైనా ఒత్తేయాలని వార్నింగ్లు ఇచ్చారు కొత్తలో, విన్లే. ఓ రేప్ కేసు పెట్టించిండు, సమాజం ఆయననే రివర్స్ చేసింది.
ఓకే.
అట్లాంటి వాడు కాదు మావాడు నిలబడే వరకు తట్టుకోకుండా వీడింత అని కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు. ఫేస్బుక్ లో ఎవడన్నా ఆ లైక్ కొడితే కూడా వాడిని ఫోన్ చేసి బెదిరించిన పరిస్థితులు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? అంటే Harish is a monopoly dictator, not like K C R and K T R.
Okay.
వాళ్ళు ఏంటంటే తుడుచుకపోతారు. ఇది అట్లా కాదు.
వాళ్ళకంటే హీనుడు.
ఈ నీచుడు దుర్మార్గుడు వాని అంతం చూసేదాకా ఇది ఎట్లా అంటే తల మొండం వేరైతేనే సచ్చినట్టు అనే రకం ఇది.
అంటే ఆ రోజు ఆ రోజు మీ మిమ్మల్ని మిమ్మల్ని కేసు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఈ ప్రభాకర్ రావు ఏమన్నా మీతో మాట్లాడిండా మరి ఆ రోజు?
మన డీసీపీ రాధాకృష్ణ డైరెక్ట్ బెదిరించిండు చంపేస్తామని, నువ్వు బతకవు రా చక్రధర్, ఆ వ్యవస్థతో కొట్లాడే రేంజ్ కాదు నీది, హరీష్ రావు సరెండర్ అయిపో, మంచి లైఫ్ ఉంటది, లేదనుకో నువ్వు జైల్లోనే ఖతమవుతావు అన్నాడు. జైల్లో కూడా అరచేతిలో పానాలు పెట్టుకొని బతికినాం.
ఒక టాయిలెట్ పోతా అంటే కూడా ఒక సెంట్రీ వచ్చేటోడు అండి నాతోటి.
ఉమ్.
జైల్లోనే కదా ఉన్నది, పారిపోతానా?
పరుపు.
అంత దౌర్భాగ్య పరిస్థితి. అంటే స్వేచ్ఛను జైల్లో కూడా లేకుండా మానసికంగా నాకు నేను చనిపోయేలాగా వాడిని స్కిట్టేసిండు.
ఉమ్. ఉమ్.
కానీ రేపటి కోసం నాకు తెలుసు రేపు ఎలా ఉండబోతుందో, వీళ్ళ బతుకు ఎలా ఉండబోతుందో.
ఉమ్. మరి ఇది ఇప్పుడు ఇప్పుడు హరీష్ రావు, కిషన్ రావు వీళ్ళంతా కలిసి కులం కులం కోసం అని అందరినీ బలి చేసుకురన్న. కానీ మీ కాంగ్రెస్ గవర్నమెంటే ఉన్నది కదా, మరి ఎందుకు హరీష్ రావుకి ఇన్ని రోజులకు, అంటే నాకు తెలిసి మీరు ఎప్పటి నుంచో న్యాయ పోరాటం చేస్తున్నారు, ఇన్ని రోజుల పేరు మీద ఇప్పుడు దాకా ఎందుకు లేట్ చేస్తున్నారు? తాత్పర్యం అవుతుంది కేసు.
లేట్ కాదండి. ఒకటి ఇప్పుడు వాంది లోకల్ పార్టీ, హరి ఏది హరీష్ రావు టిఆర్ఎస్ బీఆర్ఎస్ ఏంది, సిఆర్ఎస్ అవుతుంది, ఇంకేమన్నా అవుతుంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కాంగ్రెస్ పార్టీ
పిఎస్ ఈ మధ్యన పిఎస్ పిఎస్ఆర్ ప్రపంచ రా- అవుతుందట.
రాష్ట్ర సమితి అయిపోయింది అది.
ఉమ్, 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 ఉమ్,
పోయి ఒకటి మా దాంట్లో ఒక కేసు పలానా చేయాలంటే మరి ఎంతవరకు మనం సెక్షన్స్ ఏదో వీళ్ళ లెక్క తీసుకుపోయి బ్లేమ్ గేమ్ చేయలేం కదా.
ఉమ్, ఉమ్,
ఒక పటిష్టమైన ఆలోచనలతోటి వాళ్ళకి శిక్ష పడేలాగా చేయాలి.
ఉమ్, ఉమ్,
సో ఆ ప్రకారమే సాక్ష్యాలు ఇచ్చిన.
ఉమ్.
ఏమన్నా రంగనాయక సాగర్ కూడా మీరు వచ్చిర్రు, మీకు తెలియదే ఉంది అది.
అవును అవును
మీరు కూడా దాని మీద ఎంత మంచి విశ్లేషణ చెప్పారు, అది కూడా ఇవాళ కేసు అవుతుంది.
అవును. అక్కడ ఆ.
దాంట్లో కీలకమైతే హరీష్ రావే.
మొ- మొత్తానికైతే హరీష్ హరీష్ రావు చేసిన అరాచకాలు మొత్తం కూడా బయట పెట్టబోతురన్న.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఒక్కరిని అరిచినప్పుడు నువ్వెంత హరీష్ రావు రేంజా అన్నారు. హరీష్ రావు గారు రేంజా, రబ్బర్ చెప్పులతో వచ్చి అడకలినోడు వాడు.
ఉమ్, ఉమ్,
నేను కష్టపడి హైదరాబాద్ లో రూపాయి రూపాయి పోగేసి ఇంత స్థాయికి వచ్చి మందికి పంచినోని, ఆ దొంగకి నాకు పోలిక అండి?
ఉమ్, ఉమ్. నెక్-
ఆ హరీష్ రావు రేంజ్ అని మాట్లాడతారు, ఏది మందిని ముంచే రేంజ్ ఒక రేంజా?
ఇక వాళ్ళు వాళ్ళు రావులు, వాళ్ళ వాళ్ళ కాడ పైసలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏం చేసినా రేంజ్, మనం ఏం చేసినా క్రిమినలే. నెక్స్ట్ మీ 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 నెక్స్ట్ మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుందన్న హరీష్ రావు విషయంలో కావచ్చు, మీరు ఏ- మళ్ళీ ఇంకా ఈ కేసులతో పాటు ఇంకా ఎలాంటి విషయాలు బయటకు తీసుకురావాలనుకుంటున్నారు?
సో మచ్. ఒకటి హరీష్ రావుకి ఇన్నేళ్ల నుంచి డబ్బు ఎక్కడికి వెళ్ళి వచ్చిందో, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మీ ఛానల్లో చెప్తున్నా.
ఉమ్,
గతంలో డీజీపీ ఆఫీస్ లో నా ప్రాణహాని ఉంది వీనితోటని కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఉమ్, ఉమ్, అవును.
అయిన కథ అయింది.
ఉమ్,
ఆ దొంగ సొమ్ము లంగ సొమ్ము ఏడికేళ్ళు వచ్చిందో ప్రజల ముందు పెడతా.
ఉమ్, ఉమ్,
దీని విషయంలో వెనక్కి పోయేదే లేదు.
అన్న.
ఆయన భాగవతాలన్నీ బజారుగా పెట్టాలి, ఆ ముసుగు తొలగించాలి.
ఉమ్, ఉమ్,
ఒక కొంచెం ప్రయత్నం చేసినా ఇంకా గట్టి ప్రయత్నమే చేస్తా.
ఉమ్. రైట్, thank you అన్న, చక్రధర్ అన్న, thank you.
Thank you.